అమ్మ, మీరు అలాగే pawan kalyan గారిని కలిసి వచ్చిన తర్వాత మీకు పర్సనల్గా ఏదో వైసీపీ నాయకులు ఏదో ఇబ్బంది పెట్టారు గతంలో అన్నారు, ఆ సమస్య ఏంటమ్మా?
అక్కడ నుంచి సార్ దగ్గర కలిసి వచ్చిన దగ్గర నుంచి కూడా మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టారండి.
ఆ,
అది ఎలా చెప్పాలంటే మా అత్త మామ స్థలము ఆక్రమించేసి అది ఒక ట్యాంక్కి సంబంధించినట్టు చెబుతూ పది సార్లు తిప్పుతున్నారు.
ఆ, ఆ, ఆ,
వీళ్ళు ఇంకా ఇంకా ఊర్లో ఇంకా ఉండకూడదు, వెళ్ళిపోవాలి అనే లెక్క కింద చేస్తూ పది సార్లు తిప్పుతున్నారు.
ఆ, ఆ,
దయచేసి pawan kalyan గారికి ఈ వీడియో చేరేటట్లు, ఆయన మా బాధ అర్థం చేసుకునేటట్లు, మా స్థలం దానికి సమస్య పరిష్కరిస్తారని సార్ని మరీ మరీ కోరుకుంటున్నాము.
ఆ, ఉమ్,
ఎందుకంటే అవుతుంది, సమయం అయితే పడుతుంది, కానీ వెంటనే అయిపోవడానికి కాదు కదా సమస్య.
ఉమ్,
ఆయన చేస్తారు, మాకు ఆ నమ్మకం ఉండబట్టే ఇక్కడ దాకా వచ్చాము.
ఆ, ఆ,
మా దేవుడు ఖచ్చితంగా చేస్తారని నమ్మకం ఉంది. కానీ బయట నుంచి ప్రెజర్స్ చాలా ఎక్కువ వచ్చేస్తున్నాయి. వాళ్ళంటే పెద్ద వయసులో పెద్ద తట్టుకోలేరు, మాలాగా నిలబడలేరు.
ఆ, ఆ,
చంపేస్తాము, అది చేసేస్తాము, ఇది చేసేస్తాము, మేము ఊర్లో ఉంచలేము అని ఇప్పటికి చాలా బాబోయ్ రోడ్డు మీద లాగేసి మాకు మీరు వెళ్ళారు, ఇంకా మీరు ఇలా చచ్చిపోవాలి, మీరు ఇంకా మేము పెడుతున్న బాధలకు మీరు చచ్చిపోవాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళు కూడా కొంచెం ఓపిక నశించిపోతుంది. మా అత్త మామ వయసు అయిపోతున్నారు, ఎంతకాలం ఉంటారు, మా పెద్ద బావకి బాగోదు, మా రెండో బావగారు కూడా బాగోదు, మా ఆయన గారు మేమే చూసుకోవాలి వాళ్ళని.
ఉమ్, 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 ఉమ్,
ప్రజెంట్ వాళ్ళు తిండి తినడానికి కూడా చాలా ఇబ్బంది పడిపోతున్నారు. దయచేసి ఈ ప్రాబ్లం సార్ దగ్గరికి వెళ్ళేటట్లు చూస్తారని, పరిష్కారం చేస్తారని మేము అనుకుంటున్నాం. ఖచ్చితంగా జరుగుతుంది, కాకపోతే సమయం పడుతుంది.
ఉమ్. అంటే మొత్తానికి pawan kalyan గారి నుంచి ఈ సమస్యని మీ పరిష్కరించమని చెప్పి కోరుకుంటున్నారు.
కోరుకుంటున్నాము, వెళ్తుంది కూడా. ప్రతి ఏదైనా వెంట వెంటనే అయిపోదు కాబట్టి కొంచెం సమయం పడుతుంది. ఆ సమయం మేము వెయిట్ చేస్తాం. బయట నుంచి ప్రెజర్స్ ఎక్కువ వస్తున్నాయి, వాళ్ళు తట్టుకోలేరు. మేము ఫైట్ చేయగలం, వాళ్ళు చేయలేని స్థితిలో ఉన్నారు. మేము చేసి వాళ్ళని కాపాడే స్థితిలో ఉన్నాం. ఇది pawan kalyan గారు హెల్ప్ చేస్తారని మేము అనుకుంటున్నాము. ఆయన దాకా వెళ్తుంది కూడా, ఖచ్చితంగా మాకు పిలుపు వస్తుందండి.
అయితే అమ్మ, మరి జ జనసేన పార్టీ జనవాణి అని చెప్పి ఇది ఒక ఏర్పాటు చేసింది కదా, జనవాణిలో మరి అర్జీలు ఇచ్చారా మీరు?
ఇచ్చాం సార్, వెళ్ళింది సార్ దగ్గరికి కూడా.
ఆ,
తొందరలో పిలుపు కూడా వస్తుందని మాకు నమ్మకం, ఆకా ఆశతో ఉన్నాము. వస్తుంది, ఖచ్చితంగా జరుగుతుంది.
ఆ,
వచ్చింది, ఫోన్లు కూడా చేశారు, చేస్తున్నారు.
ఆ.
అమ్మ అవుతుందమ్మా, ఖచ్చితంగా అవుతుంది, కొన్ని రోజులు తల్లి, ఒక టెన్ డేస్ అలా పడుతుంది అన్నారు.
రైట్ అమ్మా, thank you.
Okay sir, thank you sir.